హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. నేను వీడియోస్ అవి పోస్ట్ చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయితే అవుతుందండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చేస్తూనే ఉంటాను. త్రీ మంత్స్ అవుతుంది కదా వీడియోస్ అవి షేర్ చేసి. కొన్ని కామెంట్స్ వస్తున్నాయి అనమాట, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క, మీ వీడియోస్ డైలీ చూసేవాళ్ళం, వీడియోస్ పెట్టండి అని చెప్పి పర్సనల్గా కూడా అడుగుతున్నారండి. కాకపోతే నాకైతే కుదరకపోవడం వల్ల వీడియోస్ అనేవి షేర్ చేయలేకపోయాను. అసలు అంటే నేను ఎందుకు వీడియోస్ అనేవి షేర్ చేయలేదు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఫైనల్గా అయితే నేను ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి అనుకున్నాను కదండి, అది కూడా తీసుకున్నాను. ఎంబ్రాయిడరీ మిషన్ అనమాట, ఇదిగో చూసారు కదండి. అయితే ఇది తీసుకోకముందు నేను నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేశానండి. మిషన్ ఎంబ్రాయిడరీ చేయించేదాన్ని వర్కర్ని పెట్టి, అది ఉంది ఇది ఉంది. ఇంకా ఎందుకు అంటే వర్కర్స్ తోటి మనం ఫేస్ వర్కర్స్తో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ ఫేస్ చేయలేక ఇంకా ఇలాగా ఎంబ్రాయిడరీ మిషన్కి అయితే ఫైనల్గా నేను డిసైడ్ అయ్యి ఎంబ్రాయిడరీ మిషన్ అయితే తీసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను అనుకున్న దానికన్నా నాకు కొంచెం బెస్ట్ రిజల్టే ఉంది. సో అందుకని నేను ఇంకా దీంతోటే ఏ వర్క్ అయినా కూడా ఒకవేళ అంటే, ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో జరీ అనేది యూస్ చేయొచ్చు కాబట్టి ఈ దీంతో నేను వర్క్ అయితే చేస్తున్నానండి. ఆ డీటెయిల్స్కి సంబంధించి కూడా నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు నేను అసలు వీడియోస్ అనేవి ఎందుకు షేర్ చేయలేదు అనేది కూడా మీతో చెప్తాను, ఓకేనా? కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక నుంచి వీడియోస్ అయితే డైలీ కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, పెడతానండి కంపల్సరీగా. వీడియోస్ అనేవి మాన్ను, ఎందుకంటే ఈ త్రీ మంత్స్ కూడా నేను చాలా వరకు అంటే వీడియోస్ ఎందుకు పెట్టలేదు అసలు ఏంటి అనేది నేను అంటే నా వర్క్ బిజీ, నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది కంప్లీట్గా చెప్తాను, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఒకవేళ మీకు బోర్ అనుకుంటే కనుక స్టార్టింగ్లోనే వీడియోని స్కిప్ చేసేయండి, ప్రాబ్లం లేదు, ఓకేనండి. ఆల్మోస్ట్ వీడియోస్ అయితే పెట్టి నేను త్రీ మంత్స్ అలా అవుతుంది కదా. ఇదిగోండి ఆల్రెడీ వర్క్ అయితే జరుగుతుందండి. ఇదేంటి అంటే కంప్యూటర్ మిషన్ అనమాట. స్టార్టింగ్ వచ్చేసరికి ఏంటంటే మాది ఫస్ట్ చిన్న మిషన్ ఉండేదండి, ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈ ఉండేదన్నమాట. దాని మీదే మేము షాప్ అనేది స్టార్ట్ చేసాము. దాని మీదే మేము వర్క్ చేయడం, ఇలాగా అందరికీ కూడా అలవాటు అవ్వడం, మా షాప్ అనేది అలవాటు అవ్వడం, ఇప్పుడు ఎంత పెద్ద సక్సెస్ అయ్యింది అనేసి అంటే ఆ చిన్న షాప్, చిన్న మిషన్ అనమాట, ఉషా ఫోర్ ఫిఫ్టీ ఈతోనే మేము స్టార్ట్ చేసామండి. అలా స్టార్ట్ అయిన మా జర్నీ అనమాట. అయితే మేము మధ్యలో ఏంటి అంటే ఈ పెద్ద మిషన్ ఎందుకు తీసుకోలేదు అనేసి అంటే దీనికి పెట్టుబడి అనేది ఎక్కువ పెట్టాలి అని చెప్పి తీసుకోలేదండి. నేను ఫుల్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, కొంచెం లిటిల్ బిట్గా చిన్నగా చెప్పేస్తాను, ఓకేనా? ఇంకా ఇది వచ్చి నాకు ఆల్మోస్ట్ అంటే ఆ ఈ స్టోరీ కూడా ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇది వచ్చి నాకు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది అనమాట. ఇది వచ్చినప్పటి నుంచి నేను మీకు వీడియోస్ అనేవి షేర్ చేయలేదండి. అయితే వచ్చినప్పుడు వీడియో తీసాను, స్టార్ట్ చేసినప్పుడు చాలా వీడియోస్ అయితే తీసానండి. కానీ అవన్నీ పోస్ట్ చేయాలి అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అంత టైం కూడా సరిపోలేదనమాట, చాలా ఇబ్బంది అయిపోయిందండి. సో వీడియోస్ అనేవి అందుకే మీకు పోస్ట్ చేయలేదు. మధ్యలో మళ్ళీ నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం, ఇంకా వర్క్ మెయిన్ ఏంటంటే వర్క్ బిజీ అనమాట. వర్క్ బిజీ ఏంటి అనేసి అంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ అనేవి చాలా వీడియోస్ చేశానండి, కొత్త కొత్త డిజైన్స్ చేశాను. కానీ అవన్నీ పోస్ట్ చేయాలి, పెళ్లి కూతురులకు చేసిన డిజైన్స్ చాలామంది కూడా నా వాట్సాప్లో వాటిలో అడిగేవారు అనమాట, అక్క మీరు ఇంత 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 మంచి డిజైన్స్ అవి చేశారు కదా, ఎందుకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేదు, ఎందుకు యూట్యూబ్లో పెట్టలేదు అని చెప్పి. ఎలా అంటే నా సిచ్యువేషను ఇప్పుడు కస్టమర్ని ఎదురుకుండా కూర్చోబెట్టి వాళ్ళకి బట్టలు ఇచ్చే ముందు నేను అనేది క్లిప్ అనేది తీసుకుని సో లైట్గా ఫొటోస్ అవి తీసుకుని బట్టలు అనేవి ఇచ్చేసేదాన్ని అండి. అంత వీడియో తీసి అంత టైం కూడా ఉండేది కాదనమాట, అంటే అంత గ్యాప్ ఉండేది కాదు. ఇక్కడ వర్క్ అవ్వాలి ఫాస్ట్గా, మళ్ళీ వాళ్ళ కస్టమర్స్కి ఇవ్వాలి, వాళ్ళకి టైం కూడా సరిపోయేది కాదు. సో దానివల్ల చాలా బిజీ అనమాట. ఇంకా దానివల్ల అయితే నేను అసలు ఏ వీడియోస్ కూడా షేర్ చేయలేదండి. కొన్ని మాత్రం నేను ఏవైతే బాగున్నాయి ఇవి మంచి డిజైన్స్ కొత్త డిజైన్స్ అనుకున్నవి మాత్రం తీసాను. అవి కూడా ఏంటి అంటే వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పి నేను వీడియోస్ అవి తీసాను. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేక తీ నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వకుండా వీడియోస్ అవి పోస్ట్ చేయలేదండి. సో అదనమాట రీజన్ అయితే, ఇంకా అంతకుమించి ఇంకేమీ లేదు. మెయిన్ ఏంటి అంటే నేను ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అయితే తీసుకున్నాను కదండి. దీనికి నేను అంటే మళ్ళీ దీనికి కంప్లీట్గా ఎలా అంటే ఇప్పుడు కటింగ్ వచ్చేసరికి నేనే చేసుకోవాలండి. నేను ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కటింగ్ అంతా కూడా నాదే అని చెప్పి. ఇప్పుడు నేను ఇటు కటింగ్ చూసుకోవాలి, కస్టమర్స్ని చూసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళు ఏ వర్కులు చెప్పారనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇక్కడ స్టిచ్చింగ్కి అప్ చెప్పాలి, మగ్గానికి అప్ చెప్పాలి, ఇటు ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ నేను వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేయాలండి. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఇవన్నీ కాకుండా మళ్ళీ నా ఫ్యామిలీని చూసుకోవాలి అంటే సో వీటన్నిటి వల్ల కూడా నేను వీడియోస్ అనేవి షేర్ చేయలేకపోయానండి. అదే రీజన్, ఇంకా అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక నుంచి కంటిన్యూగా వీడియోస్ అనేవి షేర్ చేయాలనేసి అనుకుంటున్నాను. అది కూడా కొంచెం టైం అనేది మేనేజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుందండి, ఎందుకంటే కటింగ్ అప్ చెప్పాలి కాబట్టి అటు చూసుకుంటూ ఇటు వర్క్ అనేది మేనేజ్ చేసుకోవాలి. పైగా కస్టమర్స్కి వాళ్ళకి ఏ డిజైన్స్ కావాలి, కొంతమంది అయితే నన్నే సెలెక్ట్ చేసి పెట్టేయమంటారండి. అలాంటివి అయితే మాత్రం నేను సెలెక్ట్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది కదా, అవన్నీ నేను చూసుకోవాలి కదా, మేనేజ్ చేసుకోవాలి, వాళ్ళకి వీడియోస్ సెండ్ చేయాలి, ఫొటోస్ సెండ్ చేయాలి, కస్టమర్స్తో మాట్లాడాలి. ఎంత బిజీగా ఉంటామంటే అంత బిజీగా ఉంటాము, ఓకేనా. కాకపోతే చాలామంది నాకు ఇంకా కామెంట్స్ పెడుతున్నారండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది చూసినప్పుడు అనమాట. ఏంటి అంటే అక్క మీ వీడియోస్ డైలీ చూస్తున్నాము, మీరు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి అడిగారండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, నా వీడియోస్ కూడా అందరూ చూస్తున్నారా అనేసి. అంటే మ్యాక్సిమం చాలా మటుకు నేను యూజ్ అయ్యే వీడియోస్ అనేవి షేర్ చేశాను. ఇంకా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి, వాటన్నిటికీ కూడా నేను రిప్లై ఇస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అంటారా, ఇంకా నేను అవి చూడాలంటే ఫ్యూచర్లో నేను పెట్టడానికి ట్రై చేస్తాను అవి కూడా. అంటే ఒకవేళ ఇప్పుడు మనం పెట్టాము అనేసి అంటే మళ్ళీ మనం వెనక్కి అంటే తగ్గేటట్టుగా ఉండకూడదు కదా. ఇంకా స్టార్ట్ చేసాము అంటే కంటిన్యూగా ఇంకా వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చే వరకు మనం చెప్పాలి కాబట్టి ఇప్పుడు అంటే నేను ఇలా మేనేజ్ చేసుకోగలను, నా వీడియోస్ చూసుకుంటూ నేను ఇలా వర్క్ చూసుకుంటూ నేను మేనేజ్ చేసుకోగలను అనుకునే స్టేజ్ వచ్చినప్పుడు కంపల్సరీగా కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను, ఓకేనా.
ఓకేనండి. నేను అంటే పర్ఫెక్ట్గా ఇప్పుడు అన్నీ మేనేజ్ చేసుకోగలను అనమాట. ఇటు ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోగలను, అటు కటింగ్ చూడగలను, ఇటు వర్కర్స్ని మెయింటైన్ చేయగలను. అంటే వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది కూడా అంతా మెయింటైన్ చేయగలను. సో అందుకని మళ్ళీ నేను వీడియోస్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. వీడియోస్ కూడా షేర్ చేస్తాను. మీకు ఏ వీడియో కావాలి అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి ఇక నుంచి, ఓకేనా. ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్లో కూడా నేను సెలెక్ట్ చేసుకుని నేను వీడియోస్ అనేవి వీలైతే పెద్ద వీడియోస్ పెడతానండి, లేదంటే షార్ట్ వీడియోలో కంపల్సరీగా పెడతాను. నా షార్ట్ వీడియో అయితే మాత్రం డైలీ ఫాలో అవ్వండి, ఓకేనా. ఏదో ఒక చిన్న టిప్ తోటి నేను వీడియో అనేది షేర్ చేస్తూనే ఉంటాను, ఓకేనండి. ఇప్పటి వరకు అసలు ఎందుకు నేను వీడియోస్ అనేవి షేర్ చేయలేదు మీకు చెప్పాను కదా. ఫైనల్గా ఇంకా ఎంబ్రాయిడరీ మిషన్ అయితే తీసుకొచ్చానండి. అదే తీసుకొచ్చానని చెప్పాను కదా. ఈ ఎంబ్రాయిడరీ మిషన్కి సంబంధించి కూడా నేను ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. మనకి ఎవరైనా కూడా బొటెక్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఈ ఎంబ్రాయిడరీ మిషన్ ఉంటే యూజ్ అవుతుందా, లేదు అంటే కనుక మగ్గానికి ఎలాగైతే మనం వర్కర్స్ని పెట్టుకుంటామో అలాగే ఎంబ్రాయిడరీ మిషన్ కూడా వర్కర్స్ని పెట్టుకుంటే మనం ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనేది ముందు వీడియోలో షేర్ చేశానండి. ఇప్పుడు మనం ఏది పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది అనేది కూడా నేను షేర్ చేస్తాను. వర్క్ డిఫరెన్స్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది అంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా. సో ఇప్పటి వరకు చెప్పాను కదండి నేను వీడియోస్ అనేవి ఎందుకు షేర్ చేయలేదు ఏంటి అనేది. కానీ ఏంటి అంటే ఫస్ట్ నుంచి కూడా నేను మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ వీడియోస్ పెడతాను, మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇస్తాను, మళ్ళీ వీడియోస్ పెడతాను. అయినా కూడా నా వీడియోస్ అనేవి మీరు అందరూ చూస్తూ అంటే ఇప్పటి వరకు నాకు ఆల్మోస్ట్ ఒక థర్టీ కే వరకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. ట్వంటీ ట్వంటీ ఎయిట్ అయితే దాటింది, ట్వంటీ ఎయిట్ కే దాటింది. ఇంకా థర్టీ కే దగ్గరలో ఉన్నానన్నమాట. ఇంతవరకు నేను వచ్చాను అనేసి అంటే అదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లనేనండి. మీ అందరికీ కూడా thank you thank you so much అండి. అందరూ కూడా అంటే జెన్యున్గా నా ఛానల్ నచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇప్పుడు మీరు నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మరి మీ అందరికీ కూడా మీకు ఏది యూజ్ అవుతుంది, మీరు అడిగిన డౌట్స్ అన్నీ కూడా మీకు ఒకవేళ ఏది ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది అనేది నేను వీలైతే నేను చాలా మటుకి నేను చెప్పగలను అనుకున్న వాటికి కింద నేను మీరు అడిగిన దానికి వెంటనే రిప్లై ఇచ్చేస్తున్నాను. ఇంకా ఏవైనా ఉన్నాయి అంటే కనుక నేను అది ఫుల్ వీడియో అయినా షార్ట్ వీడియోలో కూడా అయినా నేను షేర్ చేస్తాను ఉంటాను, ఓకేనా. సో ఇక నుంచి నా వీడియోస్ కూడా వస్తాయి, ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.